Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. పాండురంగారావు గారితో లైవ్లో మాట్లాడి మీకున్నటువంటి సమస్యలకి చక్కని పరిహారాన్ని తెలుసుకోవాలి అని అనుకునేవాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొడుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పరిహారాన్ని తెలుసుకోవచ్చు. నమస్కారం పాండురంగారావు గారు.
నమస్కారం. ఓం నమ శివాయ.
మరి ఎప్పట్లాగే మోటివేషన్ స్టోరీతో కార్యక్రమాన్ని ప్రారంభిద్దామండి.
యా, ఒక కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం. ఒక రాజుగారు ఉన్నాడు. ధనం అంటే పిచ్చి, అంటే జన ధనం అందరికీ ఇష్టమే, కొంతమందికి మరిన్నో. ఇంకా డబ్బు బంగారం అంటే ఇంకేం కనిపించదు, అన్నీ అదే అనుకుంటారు. ఆ జాతికి ఆ కోవకు చెందిన ఒక రాజుగారు ఇరవై నాలుగు గంటలు డబ్బు ఎలా సంపాదించాలి, ఎన్ని రాజ్యాల మీద దండయాత్ర చేయాలి, ఎవరిని హింసించాలి, పన్నులు ఏ రూపంలో అత్యధికంగా వసూలు చేసి దాన్ని బంగారంగా డబ్బుగా కన్వర్ట్ చేయాలి, ఇదే ఆలోచన. ప్రజలను హింసిస్తే ఏమి, దండయాత్రలు చేస్తేనేమి, ఎలా అయినా డబ్బు కావాలి, బంగారం కావాలి. ఆ బంగారం, డబ్బు, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ పోగు చేయడం కార్యక్రమంలో ఆ కార్యక్రమంలో ఉన్నాడు. మంత్రి సహకారం, జనరల్గా మంత్రుల సహకారం ఉంటుంది కదా. ఈ డబ్బుని ఎక్కడ దాయాలి, వస్తుంది బోల్డ్ అంత డబ్బు. తను అనుకున్నది తడువుగా ఇక అదే పని మీద ఉన్నాడు కదా. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవే ఉందని, అలాగే డబ్బులకు కూడా కొదవే ఉండదు రాజు తలుచుకుంటే. సరే పోగు చేస్తున్నాడు, పోగు చేస్తున్నాడు, పోగు చేస్తున్నాడు. ఇది ఎక్కడో దగ్గర దాయాలి, సరిపోదు, రెగ్యులర్గా ఉండే చోట పనికిరాదు. ప్రత్యేకమైన ప్లేస్ సపరేట్గా క్రియేట్ చేసి పెడితే తప్ప ఇదంతా అందులోకి వెళ్ళదు. ఓ పెద్ద గుహ లాంటిది ఒకటి చూశాడు అడవిలో, అందులో దాచేద్దాం. సరే, అది ఎవరికైనా తెలిస్తే మళ్ళీ ప్రమాదం, ఎవరికి తెలియకూడదు, మంత్రి ఒక్కడికే తెలుసు. మంత్రి రాజు చెరుకో దగ్గర, మంత్రి దగ్గర తాళం పెట్టాడు, తన దగ్గర తాళం పెట్టుకున్నాడు, అంతే. ఈ బంగారం, వజ్రాలు, డబ్బు అంతా అక్కడ చేరుస్తున్నాడు, అంతా అక్కడ చేరుస్తున్నాడు. అది నిండిపోతుంది, చూసుకొని రోజు మురిసిపోతున్నాడు, అబ్బా ఏముంది సంపద ఏముందని. ఒకరోజు మంత్రికి చెప్పకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి సంపదను చూసుకొని మురిసిపోతున్నాడు, ఆహా ఓహో ఓహో అని. అవి పైనుంచి పోసుకోవడం, వాటిని చూసుకొని ఆనందపడిపోవడం, మీద వేసుకోవడం, కింద వాటి నోట్లు కట్టలు కింద పరిచి డబ్బంతా కింద పరిచి వాటి మీద పడుకోవడం, రత్నాలు వేసుకొని చల్లుకోవడం, ముత్యాలు పైనుంచి తలంబ్రాల్లాగా వేసుకోవడం, ఆనందానికి అవధులు లేవు. ఈలోపు లోపల చూసుకుంటున్నాడు కదా, మంత్రి అట్నుంచి వస్తున్నాడు. అరే గుహ తలుపు తీసుంది, అరే రే ఎంత పొరపాటు అయిపోయింది, తలుపు తీసుందంటే రాజు నన్ను చంపేస్తాడు, ఇంకేం లేదు, రోజు డబ్బు తప్ప ఇంకేం కనపడదు ఆయనకి, ఇలా ఎలా తీసుందని చెప్పి దగ్గబగబ్బ తలుపు వేసేస్తాడు. వచ్చి వేసేసి కామ్గా వెళ్ళిపోతాడు, అమ్మయ్యా అనుకోని. మంత్రి తన పని మీద తను వెళ్ళిపోతాడు. రాజుకి తెలియదు బయట తాళం వేశారని. ఈ రోజుల్లో లాగా సెల్ ఫోన్ లేవు, ఫోన్ చేసి మాట్లాడి నేను లోపల ఉన్నాను తీయమని చెప్పడానికి.
అవును.
సో లోపల ఉన్నాడు, అరుస్తున్నాడు. తెలిసింది కాసేపటికి తెలిసింది. ఏం చేస్తాడు, ఏం చేయలేని పరిస్థితి. ఇక ఆ రోజు గడిచింది, గొంతు ఎండిపోయింది. తెల్లార్లు అలాగే రాత్రిపూట అలాగే గడిపాడు. తెల్లారేటప్పటికి గొంతు ఎండిపోయి నీళ్లు కావాలి, తాగడానికి నీళ్లు లేవు, తినడానికి ఆహారం లేదు, నిన్నటి నుంచి ఏమీ తినలేదు, తాగలేదు, గుక్కెడు మంచినీళ్ళు లేవు. ఓ పిచ్చెక్కినాళ్ళలాగా డబ్బుని ఇలా చేతితో పట్టుకొని, ఓ డబ్బా డబ్బా ఈ డబ్బు తీసుకొని నాకు కొంచెం మంచినీళ్ళు ఇవ్వా, ఓ బంగారమా ఇంత అన్నం పెట్టవా అని చెప్పి వీటిని పట్టుకొని అప్పుడు దాకా నెత్తి మీద పోసుకున్నాడు కదా, ఇప్పుడు ఏడవడం మొదలుపెట్టాడు వాటిని చూసుకొని. ఏమవుద్ది, ఏమీ అవ్వదు. ఇలాగా రెండు మూడు రోజులు గడిచాయి. ఎంతకాలం బతుకుతాడు ఈ రోజు రోజుల్లోనే. సో మొత్తం బాడీలో ఉన్నదంతా అయిపోయింది. ఇంకేం చేయాలో తెలియక అప్పుడు ఇంకెలాగ ప్రాణం పోతుంది, ఏదన్నా ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాడు. ఏం మెసేజ్ ఇస్తాడు? ఆ వేలు నిరగొట్టుకొని రాయడానికి కూడా ఏం లేదు కదా, ఆ వేలు తీసి గోడ మీద రాస్తాడు. అత్యాశకపోతే ఇలాగే ఉంటుంది, జీవితంలో విలువైన రోజులన్నీ కోల్పోకు కోల్పోని కోల్పోయి డబ్బు సంపాదించే పనిలో పడకుండా జీవితంలో జీవితం అంటే అర్థం తెలుసుకోండి అని ఒక మెసేజ్ పెట్టి ఇక చనిపోతాడు. చనిపోయిన తర్వాత మంత్రి వీళ్ళందరూ రాజ్యంలో చూస్తారు, రాజుగారు ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు, ఏమైపోయాడో రావట్లేదు, ఏంటా అని చెప్పేసి మంత్రికి ఒక్కడికే తెలుసు. వెళితే అక్కడికి వెళ్తాడు, ఒకవేళ నాకు చెప్పకుండా ఏమైనా వెళ్ళిపోయాడా, ఏదైనా జరిగిందా, లేకపోతే ఏదైనా అడవిలో ఏదైనా మృగం తినేసిందా, చూద్దాం ముందు అక్కడికి వెళ్ళి చూద్దామని మంత్రి వస్తాడు. మంత్రి వచ్చి తలుపు ఓపెన్ చేసి చూస్తే లోపల రాజుగారు శవం వాసన వచ్చి కుళ్ళిపోయి ఇలా ఉంది. అరే వీడు లోపల ఉండిపోయాడు, సరే మంచిదే జరిగింది, ఇప్పుడు మొత్తం ఈ సంపద అంతటికి మనమే వారసులం, ఎవరికి ఈ సంపద గురించి ఎవరికి తెలియదు. రాజు చనిపోయాడన్న విషయం నాకు తప్ప ఎవరికి తెలియదు, ఈ సంపద గురించి నాకు తప్ప ఎవరికి తెలియదు. సో రాజు చనిపోయాడు అన్నది చెప్పకుండా తాత్కాలికంగా నేనే రాజునైతే ఆపద్ధర్మ రాజుగా నేను కొనయా కొనసాగుతూ ఉంటే పర్మనెంట్ అయిపోవచ్చు, మొత్తం సంపదలన్నీ నేను చేసుకోవచ్చు అని చెప్పేసి ఆలోచించి ఈ విషయం చెప్పకుండా రాజుగారు కనిపించలేదు ఎక్కడ, సో నేనే ఇది అవుతాను అని చెప్పేసి అంటే దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఈలోపు మెట్లు మేంచి దిగి ఇలా నడిచి వస్తుంటాడు మంత్రి, కాలు జారి కింద పడి నడుం విరుగుతుంది. రాజ్యాన్ని పరిపాలించడమే కాదు కదా, తన పని తను చేసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయాడు. మంచం మీద పడుకొని ఇక కదలలేని పరిస్థితి. అంటే దురాశ దుఃఖానికి చేటు. రాజు హింసించి పోగు చేసిన ధనం తనకి ముక్క గుక్కెడు నీళ్ళు ఇవ్వలేకపోయింది. రాజుని మభ్యపెట్టి ఆ సంపదంతా, రాజు దోచుకున్న సంపదంతా తన వశం చేసుకుందాము, అలాగే ప్రజల్ని కూడా మభ్యపెట్టి తనే అధికారం చేద్దామనుకున్నవాడు తన పని తాను చేసుకోలేని దుస్థితి పరిస్థితికి వెళ్ళిపోయాడు. కాబట్టి మంచి పనులు చేయండి, సత్కర్మలు చేయండి, సత్ఫలితాలు పొందండి. దుష్టమైన ఆలోచనలు, దుష్టమైన పనులు మీకు మీ కుటుంబానికి కూడా నష్టం చేస్తాయి.
చక్కని స్టోరీ అండి. పాండురంగారావు గారు కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నా పేరు రవండి, మాది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు అండి.
ఓం నమః శివాయ. ఎలా ఉన్నారండి?
బాగున్నాం గురువారు, మీ పాదాలకు చేతుకుంటు వందనాలు.
మీ పేరు?
నా పేరు రవి అండి.
రవి గారు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా? యాదాద్రి భువనగిరి మండలం,
మూడో మూడో తారీఖు పదకొండో నెల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మూడో తారీఖు
మూడో తారీఖు పదకొండో నెల.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
బుధవారం పుట్టినట్టు తెలుసా అండి?
బుధవారం పుట్టాడండి, మధ్యాహ్నం రెండున్నర రెండున్నరకండి.
ఎవరిది ఇది? ఎవరిదండి ఇది?
మా బాబుదండి, పేరు శివ.
అది ఆ రోజు ఏకాదశి, కృష్ణపక్షము, బహుళ ఏకాదశి. ఇది కన్యారాశి. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు?
అది పీజీ చేస్తుండండి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఎక్కడ పీజీ? పీజీ ఎక్కడ? ఇండియాలోనేనండి?
ఇండియాలో, ఇక్కడ మన హైదరాబాద్ సైదాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో చేస్తుండండి.
Very nice, very nice. అబ్బాయి జాతకం అయితే చాలా బాగుందండి, వెరీ నైస్, చాలా మంచి జాతకుడు. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి. పదమూడు ముఖాలు కానీ పన్నెండు ముఖాలు కానీ. ఈ పదమూడు ముఖములు కలిగిన రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి అంటే పదమూడు. అది కుదరకపోతే ద్వాదశి అంటే పన్నెండు ముఖాలు. ఇది సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి అది వచ్చిన తర్వాత, అంటే మనం చేస్తున్న పనికి ఒక దైవికమైన సహకారం తీసుకుంటే ఖచ్చితంగా ఆ వచ్చే ఫలితం వ్యతిరేక శక్తుల్ని దరిదాపులకి రానియకుండా విజయాలు సొంతం చేస్తూ ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా తీసుకువెళ్ళడానికి ఈ దైవికమైన సంపద దోహదపడుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఆల్ the best అండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్తే, మా పేరు స్వాతి.
స్వాతి గారు, పాండురంగారావు గారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఏమిటమ్మా?
స్వాతి పంతొమ్మిది వందల తొంభై ఏడు
పంతొమ్మిది వందల తొంభై ఏడు.
జూన్ ఇరవై మూడో తారీఖు పుట్టింది.
మీ బిడ్డ అమ్మా?
సాయంత్రం ఏడు బావుకు పుట్టింది.
బిడ్డేనా?
బిడ్డే గురుగారు.
కొడుకులు లేరా అమ్మా? సోమవారం పుట్టినట్టు తెలుసా స్వాతి?
పుట్టింది గురుగారు కుమారు.
సోమవారం. ఇది చతుర్థి కృష్ణపక్షము, అంటే సంకటహర చతుర్థి. ఆ రోజు బహుళ చతుర్థి, పున్నమి నుంచి నాలుగవ రోజు. ఇది కుంభరాశి, నక్షత్రం ధనిష్ట. ఈ అమ్మాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష పన్నెండు ముఖాలు కానీ తొమ్మిది ముఖాలు కానీ. ద్వాదశముఖి ద్వాదశాదిత్య స్వరూపము అంటే సూర్య స్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది.
ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి చాలమ్మా, అలాని ఏది పడితే అది వెయ్యకండి. దురదృష్టం రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వెయ్యగలిగితే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
Pandurangarao గారు, చాలామంది కూడా ఇది మన వల్ల కాదు, అది మరొకరి వల్లే అవుతుంది, మనకంత అదృష్టం లేదు అని చెప్పేసి తమకు తామే చిన్నతనంగా మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది నూటికి తొంభై మందిలో ఉండే ఈ అభద్రతా భావం, ఈ తర్వాత ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఇవి చాలా మందిలో ఉంటాయి. ఇది కొందరితోనే అవుతుంది. మీకు అన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉన్నతంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు గోల్డెన్ స్పూన్తో పుట్టి అలా వెళ్ళరు. ధీరూభాయ్ అంబానీ కూడా పెట్రోల్ పంపులో పనిచేసిన వాడే, రోడ్డు మీద పకోడీలు అమ్ముకున్నవాడే. వాళ్ళ పిల్లలకి వీళ్ళ ద్వారా వచ్చి ఉండాలి. కానీ అది పక్కన పెడితే ఏది మనతో అసాధ్యం కాదు, ఇది ఫలానా వాళ్ళే చేయగలుగుతారని ఏమీ ఉండదు. విలువైన అన్నీ కింద నుంచే వస్తాయి, కష్టంలోంచే ఏదన్నా పుడుతుంది. ఇప్పుడు కలువలు, తామరలు కలువలు బురదలో పుడతాయి, తామరలు కలువలు బురదలో పుడతాయి, భగవంతుడి సన్నిధికే వెళతాయి. సో అది మళ్ళీ ఇంకో కార్యక్రమానికి కూడా వాడరు. అదే బుద్ధిజంలో అయితే కేవలం దేవుడి కోసమే వాడతారు. ఇంకా ఇక్కడ కూడా మనం తామరలు కలువలు దేవుడికే వాడతాం, అంతేగాని ఎవరు పెట్టుకోరు, తలలో అది పెట్టుకోవడానికి కుదరదు అవి. సో కింద నుంచి వచ్చినవే ఉన్న ఉన్నతంగా వెళ్తాయి. అన్నీ అందరూ చేయగలుగుతారు, ఏది ఎవరి కోసమో ఏది ఉండదు. కాకపోతే మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు రెండు కప్పలు ఉన్నాయి, చిన్న కథ చెప్తాం. రెండు కప్పలు ఉన్నాయి. ఈ కప్పలు అలా వెళుతూ వెళుతూ ఉంటే ఒక చిన్న పాత్ర, ఒక స్టీల్ పాత్రలో పెరుగుంది, ఆ పెరుగులో పడ్డాయి. సైంటిస్టులు ఏం చెప్తారు అంటే కప్పల మీద, మండూకాల మీద ఎంత బరువు పడినా, అవి రాళ్ళు పడినా మట్టి పడినా, అది ఎంత వెయిట్ పడినా దానికి వచ్చే ప్రమాదం ఏమీ లేదు. రాళ్ళల్లో కూడా కప్పలు ఉంటాయి, భూమిలో కూడా కప్పలు ఉంటాయి. దాని మీద ఎంత మట్టి పడినా ఎన్ని రాళ్ళు పడినా దానికి వచ్చే ప్రమాదం ఏమీ లేదు. కానీ పెరుగు తగిలితే, పెరుగులో పడితే మాత్రం చనిపోతాయి. అలాగే అవకాడో ఫ్రూట్ ఉంటుంది మనకి. అవకాడో ఫ్రూట్ మనుషులకు చాలా మంచిది, అవి తింటే చాలా మంచిది. పక్షులు ఆ ఫ్రూట్ తింటే హార్ట్ అటాక్ అంటే గుండె ఆగి చనిపోతాయి ఏమంటే. సో అందులో పెర్సిన్ అనే ఒక విష పదార్థం ఉంటుంది, అది మనకి మంచిది. ఈ పెర్సిన్ అనే కెమికల్ హ్యూమన్కి మంచి, మన మనుషులకి మంచిది. పక్షులు తింటే చనిపోతాయి. అలాగే అవి దీనికి కూడా భగవంతుడు ఎంత వెయిట్ అయినా వేసుకుంటే ఏం కాదు, పెరుగు తగిలితే చనిపోతాయి, పెరుగులో పడితే చనిపోతాయి. సరే, ఈ రెండు కప్పులు పెరుగులో పడ్డాయి. మొదటి కప్పు ఏమనుకుంది, ఇంకేంటి అయిపోయింది మన పని, పెరుగులో పడ్డాక అయిపోయింది, ఇంక మనం మన జీవితం అయిపోయింది అని ఒక నిర్ణయానికి వచ్చేసింది. రెండో కప్పు ఏమనుకుందంటే పెరుగులో పడ్డాం, అయిపోయింది మన జీవితం. కానీ అయిపోయింది అనుకునే దాని ముందు ఒకసారి ప్రయత్నం చేద్దాం, ఎలాగ బతకం కదా, నీళ్ళల్లో పడ్డాం, కాళ్ళు చేతులు కొడదాం, ఒడ్డుకొస్తే వస్తాం, పోతే పోతాం, ప్రయత్నం అయితే చేయాలి కదా. ఈ రెండో కప్ప ఆ బాపతకు చెందింది. సరే, కాళ్ళు చేతులు ఉన్నాయి మనకి, నాలుగు ఉన్నాయి, వీటిని కొడదాం, బయటికి రాగలుగుతామా చూద్దాం, లేకపోతే ఎలా చనిపోవడం ఖాయం, తప్పు చనిపోవడం తప్పనిసరి అయినప్పుడు ప్రయత్నం చేయడం తప్పదు.
చేస్తుంది. నాలుగు కాళ్ళు, రెండు చేతులు రెండు కాళ్ళు ఆ పెరుగులో కొడుతూనే ఉంది, యథాతథంగా గంటల కొద్దీ కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది. అలా చేస్తూ ఉంటే రెండు కదుపుతూ ఉంటే ఆ పెరుగు కాస్త అది వెన్న తేలడం మొదలుపెట్టింది.
ఉమ్.
దాంట్లో మజ్జిగగా మారి వెన్న తేలడం మొదలుపెట్టి ఓ కొడుతుంటే చిలుకుతుంటే ఏమవుతుంటుంది, వెన్నగా అయ్యి అది క్వాంటిటీ పెరుగుద్ది.
ఉమ్.
ఇలా పైకి ఉబ్బి పైకి వస్తే వెన్నంతా పైకి వస్తే దాని మీద కాళ్ళు వేసి బయటకు గెంతేసింది. సో తను బతికేసింది. సో ప్రయత్నం చేస్తే ఫలితాలు వస్తాయి.
ఉమ్.
నేను పనికిరాను అనే దానికంటే ప్రయత్నం చేయి, పోయేదేమీ లేదు. ప్రయత్నం చేస్తే ఫలితాలు వస్తాయి కదా. సో ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే పది రాళ్ళు వెయ్యి ఒక రాయి తగిలే అవకాశం ఉంది. రాళ్ళు వేయకుండా మీరు నాకు రాలేదు అంటే కుదరదు కదా. ప్రయత్నం చేయండి, అన్నీ వస్తాయి.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదామండి. హలో. హలో,
హలో మేడం,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పద్మావతి అండి, తూర్పుగోదావరి జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
పాండురంగారావు గారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ గురువుగారు, మీ పాదాలకు శతకోటి వందనాలు.
అమ్మా ఏమిటమ్మా, ఎవరి కోసం అమ్మా?
నా కోసమే గురువుగారు.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారమ్మా?
ఇరవై ఏడో తారీఖు పదకొండో ఇరవై ఏడో తారీఖు
ఇరవై ఏడో తారీఖు
పదకొండవ నెల రెండు వేల సంవత్సరం గురుగారు.
రెండు వేల
రెండు వేల సార్, రెండు వేలు.
రెండు వేలు. ఎవరిదమ్మా ఇది?
నాదే గురువు గారు.
ఏం చేస్తున్నావు అమ్మా?
నేను ఎంబీబీఎస్ చదువుతున్నాను గురువుగారు.
సోమవారం పుట్టినట్టు తెలుసా అమ్మా?
మంగళ అవును గురుగారు.
సోమవారమే, ఇంకా అందులో డౌట్ లేదు.
అవును అవును గురుగారు.
ఏం చేస్తున్నావు అమ్మా?
నేను ఎంబీబీఎస్ చదువుతున్నాను గురుగారు. ఎంబీబీఎస్ చదువుతున్నాను గురుగారు.
మెడిసిన్ చేస్తున్నావు, వెరీ నైస్ అమ్మా. అయిపోయిందా?
ఇంకా లాస్ట్ వన్ ఇయర్ ఉంది గురుగారు. అందుకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది ఫీజుల విషయంలో అది.
అవన్నీ అవన్నీ పక్కన పెట్టి నువ్వు complete concentration on your studies. ఇంకొక సంవత్సరం అయిపోయింది, ఈలోపు ఈ సంవత్సరం అయిపోతే మెడిసిన్ అయిపోద్ది. ఇది చాలా ముఖ్యం. తాత్కాలిక ప్రయోజనం వల్ల తాత్కాలికంగా ఉపశమనం కలగవచ్చేమో కానీ దీర్ఘకాలిక ప్రయోజనాల మీదే నువ్వు దృష్టి పెట్టాలి. మెడిసిన్ ఇంకొక సంవత్సరం ఉంది, అది పూర్తి చేయి. ఈ సంవత్సరం అయ్యేలోపే పీజీకి ఫ్రీ సీట్ ఎలాగా, ఇవాళ పేమెంట్ సీట్ అంటే చాలా కష్టం. ఇప్పుడు వీటికే నీకు కష్టమైనప్పుడు పేమెంట్ సీట్ అంటే అంత కోట్లలో ఉంది. కాబట్టి ఈ టెన్షన్స్ ఏమీ పెట్టుకోవద్దు నువ్వు. పెట్టుకోకుండా కేవలం కాన్సన్ట్రేషన్ భవిష్యత్తు మీద పెట్టు, పీజీ మీద పెట్టు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అది కంప్లీట్ చేసుకోవడానికి చూడు. ఫినాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఓ మా కామన్ మ్యాన్ నుంచి దేశ అధ్యక్షుడి వరకు ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటాయి. అది ఇంట్లో పెద్దవాళ్ళు చూసుకుంటారు. నీ దృష్టి మాత్రం మెడిసిన్ మీద పెట్టు. ఇది కాస్త అయిపోతే మీ వాళ్ళకి, నీకు నీ భవిష్యత్తు బాగుంటుంది, మీ నీకు మీ కన్న వాళ్ళకి వాళ్ళకి మీ పేరెంట్స్కి కూడా గొప్పగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. ఇంకా ఏమీ ఆలోచ ఆలోచించద్దమ్మా. నీకు ఒక రుద్రాక్ష పంపిస్తాను. హైదరాబాద్లో నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు పంపించు, నువ్వు పేమెంట్ ఏమి ఇవ్వక్కర్లేదు, నేను మంచి రుద్రాక్ష నీకు పంపిస్తాను, ఎవరిని ఉంటే పంపించు, లేదంటే నీ నెంబర్ నేను తీసుకుంటాను, కొరియర్ చేయమని చెప్తాను. ఇది ఒక్కటి వేసుకో అమ్మ, చాలా బాగుంటుంది. All the best.
మరో కాలర్తో మాట్లాడదాం. హలో,
నమస్తే అండి,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు నాగబాబు అండి, ఖమ్మం నుంచి మాట్లాడుతున్నాను.
పాండురంగారావు గారితో మాట్లాడండి.
నాగబాబు గారు, ఓం నమ శివాయ.
ఓ నమస్తే గురుగారు.
ఎలా ఉన్నారు?
బాగున్నా అండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా? చెప్పండి.
పదకొండో తారీఖు
పదకొండో తారీఖు
పదో నెల
పది
పంతొమ్మిది వందల తొంభై ఏడు
తొంభై ఏడు.
తొంభై ఏడు
ఏం చేస్తున్నారు మీరు?
ప్రజెంట్ సేల్స్ ప్రమోటర్ చేస్తున్నాను గురుగారు. నాది డిగ్రీ అయిపోయింది. బ్యాంక్ సెక్టార్లో జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నాను.
శనివారం మీరు పుట్టినట్టు తెలుసా? శనివారం పుట్టినట్టు తెలుసా?
తెలుసు గురుగారు.
సో సంబంధాలు చూస్తున్నారా?
చూస్తున్నారు గురుగారు.
ఆ రోజు ఏకాదశి కూడా మీరు పుట్టింది, శుద్ధ ఏకాదశి. ఇది కుంభరాశి. చక్కగా చాలా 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 బాగుందండి, నీట్గా ఉంది జాతకం, మంచి హైట్స్కి వెళ్ళే జాతకం. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి. పన్నెండు ముఖాలు కానీ ఎనిమిది ముఖాలు కానీ. ఈ పన్నెండు ముఖాలు ద్వాదశముఖి, ద్వాదశాదిత్య స్వరూపము అంటే సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. ఇది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి. ఏదైనా ఒక్కటి, ఎలా ఏది పడితే అది వేయకండి, మంచిది ఒక్కటేస్తే ఆ ఫలితం చాలా బాగుంటుంది. All the best.
Thank you గురుగారు.
Right.
Panduranga Rao గారు, ఇప్పుడు వచ్చేటువంటి గురువారం మీరు ఎక్కడ అందుబాటులో ఉంటున్నారండి?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా ఎక్కడికి వెళ్ళినా నాకు అవకాశం లేకపోయినా ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది కాబట్టి నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. సౌత్ ఇండియా అంటే దక్షిణ భారతదేశంలో ఈ సంస్థ కార్యాలయానికి ఏదో ఒకటి గురువారం గురువారం వెళ్ళడం సాంప్రదాయంగా పెట్టుకున్నాను. ఇప్పుడు విజయవాడ, రేపు గురువారం నాడు విజయవాడ వెళుతున్నాను. విజయవాడలో మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు మాత్రమే నేను అందుబాటులో ఉంటాను. అంటే ఓ రెండు రెండున్నర గంటలు, నేనేం సాయంత్రం వరకు ఉండను. నాకు మీరు రెండు మూడు పేర్లు నమోదు చేస్తే కష్టమైపోద్ది. మొదటి పేరు కూడా మా వాళ్ళు తీసేసే ప్రమాదం ఉంది మీరు అలా చేస్తే. సో మీరు అక్కడ వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మీకే కాదు నాకు కష్టమే. ఒక్కొక్క పేరు మాత్రమే నమోదు చేయించండి. ఇదేమీ ఎమర్జెన్సీ కాదు, నేను మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కలవచ్చు. అర్థం చేసుకొని సహకరించండి. నాకు సంఖ్య కాదు కావాల్సింది, సమయం.
మీరు సమయం ఇస్తే, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక ఎనిమిది సెకండ్లో మీ జాతకాన్ని నేను అనలైజ్ చేస్తున్నాను. ఒక్క నిమిషం నాకు టైం ఇస్తే మీ జాతకాన్ని పూర్తి స్థాయిలో నేను వివరించగలను అన్న నమ్మకం నాకుంది. ఆ నమ్మకం మీకుంటే ఒక్కొక్క పేరు అక్కడ నమోదు చేయించండి, రెండు మూడు ఇవ్వకండి. అలాగే హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికీ అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. నేనున్నప్పుడు వస్తే చూసేస్తాను. నేను అన్ని రోజులు శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం. ఒక్క గురువారం నాడు మాత్రమే నేను ఏదో ఒక కార్యాలయంలో ఉంటాను. సో నన్ను కలవడానికి ఏ ఏమీ అవసరం లేదు. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతానని చెప్పాను, దక్షిణ భారతదేశం. సో ఉదాహరణకి మీరు బెంగళూరులో ఉన్నారనుకోండి, ఈ సంస్థ బెంగళూరులో ఉంది. మీరు ఇన్ఫాంట్రీ రోడ్లోకి వెళితే అక్కడ మా వాళ్ళు ఒక స్పెషల్ రూమ్లో స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెడతారు. అటు మీరు ఇటు నేను ఎదురు బదురుగా కూర్చొని వన్ టు వన్ మాట్లాడుకునేటువంటి వ్యవస్థ వాళ్ళు ఏర్పాటు చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు రేపు గురువారం విజయవాడలో నన్ను కలవాలని మీరు అనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్తే ఇవ్వండి, అర్థం చేసుకొని సహకరించండి.
కాలర్తో మాట్లాడదామండి.
రైట్ అమ్మా.
హలో హలో, నమస్తే అండి.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి, దుర్గా ప్రసాద్
పాండురంగారావు గారితో మాట్లాడండి.
దుర్గాప్రసాద్ గారు,
అండి. నమస్తే అండి.
ఓం నమ శివాయ. ఏమిటండి డేట్ ఆఫ్ బర్త్?
పంతొమ్మిది వందల తొంభై అండి,
పంతొమ్మిది వందల తొంభై
మార్చి మార్చి పదిహేడు అండి.
పదిహేడో తారీఖు మార్చి నెల. ఏం చేస్తున్నారు? మీ పేరేమిటండి?
మూడు దుర్గా ప్రసాద్ అండి.
దుర్గాప్రసాద్ గారు శనివారం పుట్టినట్టు తెలుసా అండి?
అంటే మా అమ్మగారు వాళ్ళు తెలుస్తుంది, మాకు తెలియదండి.
ఏం చేస్తున్నారు మీరు?
మామూలు అండి, మామూలు వ్యవసాయం పనులు అండి.
వ్యవసాయం పనులు చేస్తారా? ఇది సప్తమి కృష్ణపక్షము. ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
వ్యవసాయం అంటే ఇంకా మామూలు కూలి పని అండి. కూలి పనికి వెళ్తాం సార్, కూలి పని,
వ్యవసాయ కూలి.
వ్యవసాయం కూలి పనికి వెళ్తాం సార్.
అదే వ్యవసాయ కూలి. ఎలా ఉన్నాయి? బాగున్నాయా పనులు? ఇది మీనరాశి, రేవతి నక్షత్రము.
పనులు అంటే బాగుంటున్నాయి కానీ కొంచెం ఆర్థికంగా బాగుంటలేదు సార్.
పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరండి, పాప బాబు.
రైట్. పనులు బాగున్నాయా?
పాప బాబునండి.
పనులు బాగున్నాయా? అన్ని రోజులు పనులు ఉంటాయా వ్యవసాయ పనులు?
లేదు సార్, అంటే మామూలు అపార్ట్మెంట్లు మేము రాగలం, అపార్ట్మెంట్కి వచ్చేసింది సార్ వాచ్మెన్కి.
ఆహా, వాచ్మెన్ కింద. సరే సరే. ఒక్క రుద్రాక్ష చెప్తాను, ఒక ఏడు ముఖాల రుద్రాక్ష. ఇది సప్తముఖి, లక్ష్మీ స్వరూపము, శని దోషములకి కూడా మంచిది, తక్కువలో ఉంటుంది. ఇది నెగ్లిజిబుల్ ప్రైస్. అలా ఇందులో నకిలీలు ఉండవని అనుకోవద్దు, నకిలీలకు అనర్హం కాందేది లేదు. సో ఒకటైనా మంచిది వేసుకోండి. మామూలు రుద్రాక్షది ఇది వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. ఆహార నియమాలు ఏమీ లేవు, ఎప్పుడూ వేసుకోవచ్చు. శుభం.
అల్లే కరుంగళి మాల గురించి ఇప్పుడు ప్రత్యేకంగా వింటూ ఉన్నాము. చాలామంది కూడా ఈ కరుంగళి మాల అనేది ధారణ చేస్తూ ఉన్నారు. ఇది ఎవరైనా ధరించవచ్చా? ఏమైనా నియమాలు పాటించాలా? కరుంగళి మాల స్వచ్ఛమైనది మనం ఎన్నుకోవాలి అని అంటే ఎలా అండి?
ఇప్పుడు నియమాలు పాటించాలా అంటే భయపెట్టేస్తున్నారు ఈ మధ్య. నువ్వు అది చేయకూడదు, ఇది చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు. అసలు అది ఏది అలా ఉండదు. ధార్మికమైనది ఏది, ఒక ఒక మంచిని కలుగజేసేది ఏది అలా ఉండదు. అలా ఉంటే ఇప్పుడు నువ్వు ఇలా చేస్తే నువ్వు పాడైపోతావు, ఇలా చేస్తే నీకు భవిష్యత్తు లేదు, నువ్వు ఇలా ఎందుకు పనికిరావు అని ఏదైనా శాస్త్రం చెప్తే అది శాస్త్రం కాదు. మానవ మనుగడకి వ్యతిరేకంగా మాట్లాడితే dharmam కాదు, అది సాంప్రదాయం కాదు. అంటే ఆచరణ యోగ్యము కానిది ఏది ఆచారము కాదు, ఆచరించగలిగేది మాత్రమే ఆచారం. సో నీ ఆహారం ఏది వ్యక్తిగతం, ఇది వేరు సాంప్రదాయం. సో దీన్ని ఎవరైనా వేసుకోవచ్చు, దేవుడు ఎవరికి వ్యతిరేకం కాదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఈ కరుంగలి అనేది ఒక తమిళ పదం. ఇది పాతాళ శంభు మురుగన్ తమిళనాడులో ఒక దేవాలయం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఈ ఆహారాలు వేయడం ఒక ఆనవాయితీ. ఇది ఇంగ్లీష్లో దీని పేరు బ్లాక్ ఎబోనీ. ఈ కరుంగలి ఈ తమిళ పేరు, ఆంగ్లంలో ఇది దీన్ని బ్లాక్ ఎబోనీ అంటారు. ఇక తెలుగులోకి వచ్చేటప్పటికి యథాతథం ట్రూ ట్రాన్స్లేషన్ తెలుగులో దీన్ని పదం తీసుకునేటట్టయితే నల్ల తుమ్మ. చాలామంది తెలియక దీన్ని సెమీ చెట్టు, సెమీ వృక్షం అని, అదే జమ్మి చెట్టు అని రకరకాలుగా అంటుంటారు. ఇది నూట యాభై సంవత్సరాలు భూమిలో ఉంటుంది, తర్వాత యాభై సంవత్సరాలు బయట. ఇవన్నీ ఏది నిజాలు కాదు, ఇవన్నీ అబద్ధం. మీరు గూగుల్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది నల్ల తుమ్మ చెక్క. మీ ఇంట్లో పేరెంట్స్కి తీసుకెళ్ళి చూపిస్తే ఇది గుర్తుపడతారు. దీనికి ఏ సర్టిఫికెట్లో అవసరంలా, ఇంట్లో పెద్దవాళ్ళందరికీ తెలుసు. మన చుట్టూ ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి ఈ మొక్కలు. ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది, ఎక్కడ పడితే అక్కడ నల్లతుమ్మ ఉంటుంది. ఇది దిష్టి దోషాలకి అది మంచిదే. ఒరిజినల్ నల్లతుమ్మ వేసుకోగలిగితే బాగుంటుంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఎలా పడితే అలా వేసుకుంటున్నారు, కింద మేరు లేకుండా, అంటే పెద్ద గురుపు గురుపూస, క్లాస్ లీడరు, లాకెట్ ఇలా రకరకాలుగా అంటాం. అది లేకుండా వేసుకోవద్దు, అది వేసుకోండి. ఓ మంచి అసలైంది వేసుకోండి. ఎక్కడ చూసినా అవి నకిలీలు ఉన్నాయి. ఈ సంస్థ సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి వీళ్ళని అప్రోచ్ అవ్వండి, అసలైనది మీకు లభిస్తుంది. భారతదేశ వ్యాప్తంగా మీరు ఎక్కడికి వెళ్ళినా, లేదు మీరు భారతదేశంలో ఏ మూల నుంచి అయినా ఈ సంస్థకి చెప్తే వాళ్ళు కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ మీరు పే చేయాలి. సో సరైన రుద్రాక్షలు వేసుకోండి, సరైన కరుంగలి వేసుకోండి, ఆ ఫలితాలు యథాతథంగా మీకు అందుతాయి.
పాండురంగారావు గారు ఎప్పట్లాగే రుద్రాక్షల విశిష్టతను గురించి చాలా చక్కగా వర్ణించారు. ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.